సినిమాని ఇంత ఖర్చు పెట్టి తీయమని ప్రజలు ఏమన్నా అడిగారండి? మిమ్మల్ని 100 కోట్లు 1000 కోట్లు ఖర్చు పెట్టి తీయమని ప్రజలు డిమాండ్ చేశారండి?
ఏది తీయమని అడగరు అసలు.
మీరు తీశారు. తీసిన తర్వాత ప్రభుత్వాలు నేను ఖర్చు పెట్టి తీసాను కాబట్టి సినిమా 3000 రూపాయలు టికెట్ అని చెప్పి అడుగుతుందండి. ప్రభుత్వాలు ఇవ్వడం ఏంటి? నాన్ సెన్స్ కదా. ఒక రైతు పండిస్తే నేను పండించాను, నాకు బస్తాకి 2000 రూపాయలు అవుతుంది, నేను 2000 రూపాయలు అమ్ముకోమని అంటే ఇస్తున్నారా?
లేదు.
రైతుకు లేని వెసులుబాటు ఈ సినిమా వాళ్ళకి ఎందుకు ఉండాలి? వీళ్ళు తీసే అసాంఘికమైన సినిమాలు, ఒక స్మగ్లర్ సినిమాలు, ఒక వ్యభిచార ప్రవృత్తిని ప్రోత్సహించే సినిమాలు, అశ్లీలలోనూ అసభ్య ప్రదర్శన లాంటి అంగాంగ ప్రదర్శన చేసే సినిమాలతో ఇదే వీళ్ళు ప్రోత్సహించే సంస్కృతి సంప్రదాయాలు. మీరు 4-5 కుటుంబాలు చేరి థియేటర్లు, సినిమా ఇండస్ట్రీలో హీరోలు మీరే, రాష్ట్రంలో థియేటర్లు మీ చెప్పు చేతల్లోనే, మీరు ఇష్టం మీ చెప్పు చేతలో ప్రభుత్వాలు ఉండాలి. ప్రభుత్వాలు చెప్పినట్టు మీరు ఆదేశించినట్టు ప్రభుత్వాలు రేట్లు పెంచుకుంటాయి. అక్కడ మొదటి వారం రోజులు మీకు మిమ్మల్ని ఎవరైతే దేవుళ్ళలాగా ఆరాధిస్తారో అమ్మాయి ఇక్కడ పిచ్చి జనాలు ఉంటారు కదా ఫ్యాన్స్, వాళ్ళు దోసేసుకుంటాం జలగలాగా పట్టుకుని పిడి చేసేయటం.
ఫ్యాన్స్ అభిమానం.
వాళ్ళకి ఎక్కడి నుంచి కష్టపడితే కదా వాళ్ళకి వస్తున్న డబ్బు. చాలా మంది చూడాలని అభిమానులుగా, సినిమాలుగా అభిమానులుగా చాలా మంది సినిమాలు చూడాలనుకుంటారు.
అవును.
వాళ్ళు థియేటర్కి వెళ్ళి చూడలేని పరిస్థితులు ఇన్ఎవిటబుల్గా వాళ్ళు పైసీ సినిమాలో చూస్తే కొంత ఆర్థికంగా వెసులుబాటు కలుగుతుంది. మీరు చేసే అరాచకాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక హీరోలాగా మీ కౌంటర్ అటాక్ లాగా వచ్చాడు. అతను చూసి మీకు వెన్నులో వణికింపు, మీరు నిజమైన హీరోలు అయితే మీరు హీరోలని మీరు ప్రూవ్ చేస్తున్నారు. నిన్న నంగనాసి ఏడుపులన్నీ ఏడుతున్నారు, దొంగ ఏడుపులన్నీ ఏడుతున్నారు. ఏదో సమాజ విద్రోహం జరిగిపోయింది, సమాజం కూలిపోయింది, మీ మూలాన సమాజం కూలిపోయింది, ఆ కుర్రాడు మూలాన్ని కూలిపోవాలా? నిజంగా కుర్రాడు మూలాన్ని కూలిపోతే ప్రజలందరూ కుర్రాడు నన్ను ఎమ్మడబెట్టి కొట్టేవాడు.
కాదు, ఒక సినిమా పని చేసేది దాదాపు 200 మంది 300 మంది శ్రమ దోచుకుంటున్నారు అంటున్నారు కదా.
మీరు దోసుకుంటున్నారు ప్రజల్ని, మీరు ఎంత ఇస్తున్నారు వాళ్ళకి, మీరు ఎంత